అందరికీ నమస్కారం. మనం హస్త సాముద్రికాన్ని చాలామంది కూడా నమ్మడం జరుగుతూ ఉంటుంది. ఎందుకు అంటే మనకి జాతకంలో కొన్ని కొన్ని గ్రహాలు, కొన్ని కొన్ని స్థితులు, అదేవిధంగా మనకి చాలామందికి కూడా నా డేట్ ఆఫ్ బర్త్ లేదు, అదేవిధంగా నా జీవితం ఎలా ఉంటుంది, నాకు ఏ విధంగా చేస్తే బాగుంటుంది, నా సమస్యలు ఎలా తొలగిపోతాయి, నాకు ఎవరు పరిష్కారం అని చెప్పి అందరి దగ్గరికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అసలు చెయ్యందంటూ ఏది ఉండదు. అన్ని పనులు చేసినా కానీ వాళ్ళకి రిజల్ట్ దొరక్క చాలామంది కూడా బాధలు అనుభవించడం జరుగుతూ ఉంటుంది. అయితే దీనివల్ల ఏంటంటే నమ్మకం అనేది కోల్పోవడం కూడా జరుగుతుంది. అంటే నేను ఇన్ని చేశాను కదా, నాకేం జరగట్లేదు ఎందుకు అనేది. అందుకే దీనికి ఒక్కటే ఒక ఆన్సరు, హస్త సాముద్రికం, జ్యోతిష్యం అనేది భగవంతుడు పార్వతీదేవి మరి పరమేశ్వరుణ్ణి అడిగిందనమాట అన్ని విధాలు కూడా. స్వామి, మరి మానవుడు తెలుసుకుండే సులభమైన మార్గం ఏదైతే ఉందో అది తెలియజేయ స్వామి అంటే తన ఆయుష్ కానీ, అదేవిధంగా మనం గ్రహిస్తే మనిషికి ఆయుష్ లేకుండా ఏదీ లేదు. ఒక మనిషికి ఆయుష్ లేకుండా మనం ఎన్ని జాతకాలు ఎంత చూసినా ఆయుష్ అంతే తక్కువ ఉంటే కనుక మరి ఉపయోగం లేదు జాతకంలో. కనుక ఆ ఆయుష్ గురించి, అదేవిధంగా హృదయ సంబంధమైన గురించి, అదేవిధంగా మనిషి ఎలా ఉండాలి, మనిషి ప్రవర్తన ఎలా ఉండాలి అనేది కూడా మొత్తం వివరంగా అమ్మవారు పార్వతీదేవి అమ్మవారు పరమేశ్వరుని అడిగితే పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పగా పార్వతీదేవి ప్రహ్లాదుడు ఇత్యాది అందరికీ కూడా తెలియజేయడం జరిగిందనమాట. ఆ విధంగానే దీన్ని గౌరీ సాముద్రికం అంటారు. దాని ద్వారా గౌరీ సాముద్రికం ద్వారా సముద్రుడికి చెప్పడం వల్ల దీన్ని సూర్య సాముద్రికం అంటారు. అంటే సూర్యుడి ద్వారా కూడా వచ్చిందని చెప్పడం జరుగుతుందన్నమాట. శాస్త్రం అనేది ఒక రకంగా కాదు, 10 రకాలుగా మనకున్నది. దాన్ని తెలుసుకోవటంలోనే మనకు ఆలస్యం జరుగుతుంది, కానీ తెలుసుకుంటే అద్భుతమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇప్పుడు మనం హస్తంలో కనుక గ్రహిస్తే ఏ రేఖ ఎక్కడుంది, ఏ స్థానం ఎక్కడుంటుందో మనకి స్పష్టంగా తెలుస్తూ ఉంటుందన్నమాట. అయితే అన్నిటికన్నా కూడా ముఖ్యం దీన్ని ఆయుష్ రేఖ అంటారు. ఇక్కడి నుంచి ఇలా మొదలుకొని ఇలా వస్తుందన్నమాట. దీన్ని ఆయుష్ రేఖ అంటారు. అయితే ఈ ఆయుష్ రేఖ ఎంత తక్కువ ఉంటే అంత తక్కువ వయసు ఉందని, ఎంత ఎక్కువ ఉంటే అంత వయసు ఉందని చెప్పి శాస్త్రం నిర్ణయిస్తుంది. అయితే దాని ద్వారానే మరి తక్కువ ఉంటే ఏం చేయాలండి? చాలామందికి కూడా ఒక భయం అనేది ఏర్పడుతుంది. అయ్యో నాకు ఆయుష్ రేఖ అన్నారు, చాలామంది కూడా నీకు ఆయుష్ తక్కువ అన్నారు, నేను బతికున్నా కానీ ఏంటి నా పరిస్థితి అని భయపడడం జరుగుతుంది. కాబట్టి అట్లా భయపడకుండా ఆయుష్ పెరిగే మంత్రం కూడా ఆ ఈశ్వరుడే చెప్పాడు. త్రియంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ ముక్షీయమామృతాన్ని శాస్త్రం కూడా మృత్యుంజయ మంత్రం ఇచ్చింది. అంటే దీనికి ఎందుకు చెప్తున్నాను అంటే మనమందరం కూడా ఆయుష్ లేదని భయపడడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఆ భయపడకుండా ఈ మృత్యుంజయ మంత్రం నేను చెప్పేది ఏంటంటే, ఎవరికన్నా ఈ ఆయుష్ రేఖ కనుక తక్కువ ఉంటే ఈ మృత్యుంజయ మంత్రం చేయండి, అన్నిట్లో కూడా శుభం, అన్నిట్లో కూడా శుభ ఫలితాలు సంప్రాప్తిస్తాయి, పరిపూర్ణమైన ఆరోగ్యం కూడా సంప్రాప్తిస్తుందన్నమాట. ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ ఆయుష్ రేఖ దానికి సంబంధించి. ఆయుష్ రేఖ నుంచి దీన్ని బుధస్థానం అంటారు. ఈ బుధస్థానానికి కనుక ఆయుష్ రేఖకి తగిలి బుధస్థానానికి కనుక ఒక రేఖ కనుక ఉంటే చాలా కూడా అద్భుతంగా వ్యాపారంలో కానీ అదేవిధంగా ఆరోగ్యంగా కానీ ఉన్నత స్థితి కలిగి ఉంటుంది. మంచి తెలివితేటలు, జాబ్లో అన్నిట్లో కూడా మంచి ప్రాధాన్యత సంపాదించడం, ఉన్నత స్థితి కలగడం, అదేవిధంగా వీళ్ళు ఎవరిని నమ్మరు, నమ్మిన వాళ్ళని మోసం చేయరు, అన్నిట్లో కూడా మంచిగా 10 మందితో మంచిగా మాట్లాడి మంచి జాబ్ అయినా మంచి స్థితి కలుగుతుంది. అంటే ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికి ఇక్కడ వ్యాపార రేఖ ఉండదు, కొంతమందికి ధనరేఖ ఉండదు, కానీ ఈ జీవిత రేఖకి తగిలి కనుక మరి బుధస్థానానికి రేఖ ఉంటే ఖచ్చితంగా కూడా మంచి స్థితి కలుగుతుంది, అన్నిట్లో కూడా తనదే విజయం సాధిస్తారు. జై శ్రీ దత్తా నమః. జై శ్రీ గురు దత్తాత్రేయ నమః.